ప్రముఖ నటుడు నాగార్జున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారనేటువంటి ప్రచారం జోరుగా సాగుతుంది. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాలకు ప్రచారం చేసి పెట్టాడు నాగార్జున. అప్పుడే నాగ్ కాంగ్రెస్లో చేరతారనేటువంటి వాదన వచ్చింది. కానీ అదేం జరగలేదు. ఇప్పుడు తాజాగా మరోసారి నాగార్జున వైసీపీలో చేరతారనేటువంటి టాక్ బాగా నడుస్తుంది. త్వరలోనే జగన్ కలిసే నాగార్జున ఆ పార్టీలో చేరతారంటున్నారు. Guntur లేక విజయవాడలో ఎంపీ సీటుకు నాగార్జున ఇచ్చేందుకు జగన్ సుముఖంగా ఉన్నారని తెలుస్తుంది. ఆదాయాన్ని మించిన ఆస్తుల కేసులో జగన్ జైలుకు వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్లారు సినీ నటుడు నాగార్జున. ప్రముఖ వ్యాపారవేత్త నిమ్మగడ్డ ప్రసాద్తో పాటు జగన్ను నాగార్జున కలిశారంటారు. జగన్తోనూ నాగ్ తరచుగా ఫోన్లో మాట్లాడుతున్నారని తెలుస్తుంది. జగన్పై ఉన్నటువంటి కేసులో కొలిక్కొస్తే ఆ పార్టీలో చేరేందుకు నాగార్జున ఎన్నాళ్ళు ఆగారంటున్నారు. ఇప్పటికీ కేసులు గోల అంతే ఉన్నా ఇక ఆలస్యం చేయకూడదని నిర్ణయించుకున్నారట. తన వ్యాపారాన్ని Guntur పరిసరాల్లో పెంచాలని నాగార్జున యొక్క ఆలోచన. అందుకే ప్రజాప్రతినిధిగా ఉంటే బాగుంటుందనేటువంటిది ఆయన తీవ్రంగా చేస్తున్నటువంటి ఆలోచన. ఇప్పటి వరకు హైదరాబాద్ చుట్టుపక్కల తన పెట్టుబడులు పెట్టిన నాగార్జున ఇక మీదట అమరావతి పరిసరాల్లో పనిచేయనున్నారనేటువంటి సమాచారం బయటకు వస్తుంది. అందుకే సరైన వేదిక రాజకీయ పార్టీగా భావిస్తున్నారు. అందుకు ఏపీలో ఓ పార్టీ ప్రజాప్రతినిధి ఉంటే బాగుంటుందనేటువంటిది నాగార్జున యొక్క ఆలోచన. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో వ్యాపార భాగస్వామ్యం చేస్తున్నటువంటి నాగార్జున త్వరలోనే తాను పార్టీలో చేరేటువంటి విషయంపై బహిరంగ ప్రకటన చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే సినీ నటి రోజా ఆ పార్టీలో చేరి చెలరేగుతున్న సంగతి తెలిసిందే. అంత దూకుడు పనికిరాదని వైసీపీ నేతలే చెప్పడంతో ఇప్పుడు కాస్తంత ఆచితూచి వ్యవహరిస్తున్నారంట రోజమ్మ. ఇంకోవైపు ప్రిన్స్ మహేష్ అలానే నందమూరి హరికృష్ణ కుటుంబ సభ్యులను చేర్చుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పావులు కదుపుతున్నట్లు సమాచారం వస్తుంది.